నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
రెండవ పాసురం. భగవద్ అనుగ్రహ ప్రాప్తికై భక్తులు కొన్ని నియమములు అనుసరింపవలెను. దుఃఖమయమైన ఈ ప్రపంచంలో శ్రీకృష్ణుని అనుగ్రహముచే ఆనందము అనుభవించుచున్న వారలారా, మేము ఈ వ్రతమున ఏర్పరచుకొనిన నియమములను వినుడు. పాల సముద్రములో నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములకు మంగళము పాడెదము. వ్రతాచరణ కాలమున నీటిని గాని పాలను గాని అనుభవింపము. తెల్లవారుజామునే మేల్కొని చన్నీటినే స్నానమాచరించెదము. కళ్లకు కాటుక అలంకరించుకొనము. కేశపాశమున సువాసన గల పూలదండలను ధరించము. చెడు పనులను మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను గాని అసత్యములను గాని పలుకము. ఇతరులకు హాని ఒనర్పము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను అధికముగా సత్కరించెదము. బ్రహ్మచారులకు భిక్షుకులకును భిక్ష పెట్టెదము. ఈ సంసారము నుండి తరించు ఆలోచన చేయుచుందుము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. అత్యంత భక్తియుక్తానాం నైవ శాస్త్రం న చక్రమః అనగా శాస్త్రము క్రమము కంటెను అత్యధికమగు భక్తి ప్రధానమైనది. భగవత్కృప గురు కటాక్షము ముఖ్యమైనవిగా భావించదము. దైవేరుష్టే గురు స్త్రాత గురౌరుష్టేన కశ్చన అనగా దేవతలకు మనపై కోపము కలిగినచో గురువు మనలను కాపాడగలడు. గురువునకు మనపై కోపము వచ్చినచో రక్షించువాడెవడూ లేడు. కనుక గురువును పరబ్రహ్మగా భావించవలెను. గురుకృప అత్యావశ్యకమైనది, దానిని విడువము అని వ్రత నియమములు గోదాదేవిచే చెప్పబడినవి. భగవద్ అనుగ్రహము మనకు కావాలి అనుకుంటే ఈ నియమములు పాటిస్తే భగవద్ అనుగ్రహము కృపాకటాక్షములు మనకు పరిపూర్ణంగా కలిగించును.